నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సుహాస్ శెట్టి మనందరికీ తెలుసు, కర్ణాటకలో అత్యంత దారుణంగా సుహాన్ శెట్టిని హత్య చేశారు. సుహాస్ శెట్టి హత్య కేసులో నిందితులు ఆ పిఎఫ్ఐతో సంబంధాలు ఉన్నాయని కూడా తెలుస్తోంది. ఈ కేసుని ఎన్ఐఏకి అప్పగించింది హోంశాఖ. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. మనందరికీ చాలా క్లియర్ గా తెలుసు, గత నెలలో కర్ణాటకలోని మంగళూరులో హిందూ కార్యకర్త సుహాస్ శెట్టి హత్య సంచలనం రేపింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎంత దారుణంగా ఉందో మనందరం చూసాం. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. సుహాన్ హత్యను దర్యాప్తు నిమిత్తం జాతీయ దర్యాప్తు బృందం ఎన్ఐఏకి అప్పగించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా ఈ కేసులో ఉన్న నిందితులందరినీ ఎన్ఐఏ ప్రశ్నించనుంది. కర్ణాటకలోని మంగళూరులో హిందూ కార్యకర్త సుహాన్ శెట్టిని దుండగులు రోడ్డుపైనే ఘోరంగా నరికి చంపారు. నగరంలోని బాజ్పే కిన్ని పడు సమీపంలో ఐదుగురు వ్యక్తులు కలిసి సుహాన్ని దారుణంగా చంపారు. ఆ దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. సుహాన్ హత్య జరిగిన కొన్ని నిమిషాల్లోనే ట్రోల్ మయాడికా అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఫినిష్ అనే పోస్టుతో పాటు హత్యా వీడియోను హంతకులే షేర్ చేశారు. నెక్స్ట్ వికెట్ కూడా త్వరలోనే పడుతుందంటూ పోస్ట్ చేయడంతో మంగళూరులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హిందూ నేత సుహాస్ శెట్టి హత్య కేసులో కీలక ముందడుగు పడింది. ఈ హత్యతో ప్రమేయం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్న ముగ్గురిని బాజ్పే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వాళ్ళు అజారుద్దీన్, అబ్దుల్ ఖాదిర్, నౌషద్. దీంతో ఈ హత్య కేసుకు సంబంధించి ఆ దర్యాప్తు వేగవంతం చేశారు. అరెస్ట్ అయిన వారి సంఖ్య ఇప్పటికి పదకొండు మందికి చేరింది. ఈ ముగ్గురికి ఎవరైతే నేను ఇప్పుడు పేర్లు చెప్పానో అజారుద్దీన్, అబ్దుల్ ఖదీర్, నౌషద్, ఈ ముగ్గురికి కూడా నిషేధిత ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐతో సంబంధాలు ఉన్నాయని తెలుస్తోంది. అంటే నిషేధిత ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐతో సంబంధం ఉన్న అజారుద్దీన్, అబ్దుల్ ఖదీర్, నౌషిద్ అనే వాళ్ళు సుహాన్ హత్యలో పాలు పంచుకున్నారు. అంటే ఇది ఎంత ప్లాన్ ప్రకారం జరుగుతోంది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఈ ముగ్గురే సుహాస్ శెట్టి హత్యకు ప్లాన్ వేసినట్లు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పిఎఫ్ఐతో సంబంధాలు ఉన్న వాళ్ళు సుహాన్ శెట్టిని హత్య చేశారు అంటే దీని వెనక ఏదో పెద్ద కారణమే ఉంది. అంటే ధర్మానికి, జాతీయవాదానికి అనుకూలంగా నిలుస్తున్న వాళ్ళని చంపేయడం ద్వారా అందులోకి రావాలనే యువతకు అడ్డుకట్ట వేయాలనుకుంటున్నారా? అసలు ఏ కోణంలో పిఎఫ్ఐతో సంబంధం ఉన్న వాళ్ళు ఈ హత్యకు ఆ ప్లాన్ వేశారు, ఈ హత్యలో భాగం పంచుకున్నారు? ఈ విషయంలో ఎన్ఐఏని ఎంటర్ చేసి పూర్తి దర్యాప్తు చేయబోతోంది. ఏదేమైనా సుహాస్ శెట్టి హత్య వెనుక ఉన్న పూర్తి వివరాలు రావడంతో పాటు హంతకులకు ఉరిశిక్ష పడితేనే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుంది అని ఆ కర్ణాటక వ్యాప్తంగానే కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా సుహాస్ శెట్టి హత్యకు సంబంధించి స్పందిస్తున్నారు. ఆశ్చర్యంగా ఉంది కదా, ఒక వ్యక్తిని చంపడానికి పిఎఫ్ఐతో సంబంధం పెట్టుకున్న వాళ్ళు ప్లాన్లేసి చంపేస్తున్నారు భారతదేశంలో అంటే పరిస్థితి ఎంత చేయి దాటిపోతుంది. ఈ అజారుద్దీన్ లాంటి వాళ్ళు ఎలా తయారవుతున్నారు, ఈ మతోన్మాదులను ఎలా అడ్డుకోవాలి, లేకపోతే ఈ వీళ్ళ కుహానా ఆలోచనలకు ఎలా అడ్డుకట్ట వేయాలి అనే దానికి ప్రభుత్వం ఒక పక్క నుంచి యుద్ధం చేస్తున్నా కూడా ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూనే ఉన్నారు. ఏదేమైనా ఇలాంటి వాళ్ళతో తస్మత్ జాగ్రత్త. ఈ కేసుకు సంబంధించి త్వరలోనే నిందితులకు ఉరిశిక్ష పడాలని మనస్ఫూర్తిగా R voice కోరుకుంటుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.